శ్రీమాత్రే నమః. Ammatho Kasepu ఛానల్కు స్వాగతం అండి. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ధన సమృద్ధితో అమ్మవారి యొక్క కృపా కటాక్షాలను పొందాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటున్నాను. ఈరోజు అమ్మవారి మాట నా నోట ఏమని పలికిస్తుందో ఈ సందేశం ద్వారా తెలుసుకోబోతున్నామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. ప్రశాంతంగా మీ మనసును ఉంచుకొని కాసేపు అమ్మవారి మీద దృష్టి ఉంచి మనసు నిండా అమ్మ రూపాన్ని ఒక్కసారి స్మరించుకుంటూ ఈ సందేశాన్ని వినండి. ఈ రోజున మీ మనసు ఊరట పడుతుంది. అంతేకాకుండా ఎంతో ఆందోళనంగా అలాగే మనసును రకరకాల ఆలోచనలతో నింపు ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఈరోజు అమ్మవారు ఇచ్చేటటువంటి సందేశంతో మీ మనసు చాలా తేలిక పడుతుంది. ఈరోజు నీ ముందున్నటువంటి ఈ చీటిని ఒక్కసారి తెరిచి చూడు. నీకు ఎన్నో రహస్యాలు ఈరోజు నీ అమ్మ చెప్పబోతుంది. అందుకే నీకు ముందుగానే ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. ఒక్కసారి ఆ చీటీని తెరిచి చూడు, అన్నీ నీకే అర్థమవుతాయని ఈరోజు మనకు ఎంతో అమూల్యమైనటువంటి సందేశాన్ని చెప్పబోతున్నారు. మరి మనల్ని మోసం చేయడానికి ఎవరు వస్తున్నారు? ఎవరిని చూసి మనం జాగ్రత్త పడాలి? ఈరోజు మంచి సందేశం రూపంలో వచ్చినటువంటి ప్రతి మాటను కూడా ఆలగిద్దాం. అసలు ఇంతగా మనకు భగవంతుడు ఎందుకు ఇలా చెప్తున్నాడు? ఈరోజు నీ కంటపడిన వెంటనే కాదనవద్దు, నిర్లక్ష్యం చేయవద్దు. ఒక్క క్షణం ఆగి ఈ సందేశాన్ని విను. గంటలు, రోజులు, వారాలు కాదు, కేవలం నీ జీవితంలో కొన్ని సంఘటనలు, మలుపులు, మెలికలు ఇలా ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా మారిపోబోతున్నాయి. ఒక్కొక్కసారి నీ జీవితమే తలకిందులైపోయినట్లుగా నీకు అనిపిస్తుంది కదూ. కాబట్టి ఈరోజు నేను అందించే ఈ సందేశాన్ని నువ్వు విన్నావంటే అసలు వ్యక్తులు ఎవరు, నీకు ద్రోహం చేసే వ్యక్తులు ఎవరు, నీ మంచి కోరే వ్యక్తులు ఎవరనేది తెలుసుకుంటావు. అసలు వ్యక్తుల యొక్క మోసం అనేది తెలుసుకుని నిజంగా నువ్వు కొంచెం బాధపడతావు. అయినప్పటికీ బాధపడనవసరం లేదు, ఎందుకంటే నువ్వు జాగ్రత్తగా ఉంటావు కాబట్టి. ఇక నిర్లక్ష్యం చేయవద్దు, ఏముందులే అని చెప్పి తీసి పారేయవద్దు. ఈ చీటీలో నీకు తెలియనటువంటి రహస్యాలను దాచి ఉంచాను. కాబట్టి నువ్వు అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఈ రోజున పూర్తిగా వింటేనే నీకేంటనేది అర్థమవుతుంది. ఇది కేవలం నేను నీకోసం తీసుకొచ్చినటువంటి ఒక రహస్యమైనటువంటి సందేశం. కాబట్టి చివరి వరకు విను, నీకు అర్థమవుతుంది. చూడు తల్లి, ఇప్పుడు నీకు కొంచెం కంగారు, అలాగే కాస్త భయం నీకు అనిపిస్తుంది కదా. అయితే అవన్నీ కూడా నీకు నీ మనసులో మెదిలే ఉంటాయి. ఎందుకు అసలు నన్ను ఎవరు మోసం చేస్తున్నారు? నేను ఎవరికీ కూడా ఎలాంటి చెడు తలపెట్టలేదు కదా, ఎవరికీ నష్టం చేయలేదు కదా, గాయపరచలేదు, నొప్పించలేదు, ఎవరి దగ్గర ఉన్నటువంటి వస్తువును కూడా నేను లాక్కోలేదే, డబ్బు కానీ మనశ్శాంతిని కానీ నేను ఎవరి దగ్గర లాక్కోలేదు. మరి అలాంటప్పుడు నా మీద ఎవరికి పగుంటుంది, ఎవరికి కక్ష ఉంటుంది, నన్ను మోసం చేయాలనే ఉద్దేశం ఎవరికి ఉంటుంది అని నన్ను పదే పదే అడగాలనిపిస్తుంది కదా. అందరితో మంచిగానే ఉన్నానే, ఏదైనా కావాలంటే సహాయం చేశాను, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నాను, మరి నా మీద కూడా అలాంటి దురుద్దేశం పెట్టుకుని ఉన్నవారున్నారా, ఎవరు వారు అని నీ మనసులో నువ్వే ప్రశ్నిస్తూ ఉన్నావు కదా.
నీ మనసులో ఆ సందేహం మెదలైంది కదా. ఇవన్నీ తెలియాలంటే ఈరోజు ఈ సందేశం నువ్వు పూర్తిగా వినితీరాల్సిందే. ఆ వ్యక్తి మంచి వ్యక్తిగా ఉంటారో, ఎంత ముక్కుసూటితనంతో ఉంటారో, వాళ్ళు ఎవరు ఎవరి దగ్గర చేయి చాపకుండా ఎవరైతే వారి జీవితంలో రెక్కల మీద కష్టపడుతూ ఉంటారో అలాంటి వారికి శత్రువులు ఎక్కువ తెలుసా? ఎందుకో తెలుసా? నీకు మోసం చేయడం అనేది తెలియదు. ఒకరి దగ్గర చేయి చాపడం తెలియదు. అలాగే ఒకరి మనసును నొప్పించడం కూడా తెలియదు. ఒకరిని బాధ పెట్టడం తెలియదు. ఒకరిని మోసం చేయడం తెలియదు. ఇవన్నీ కూడా తెలియనటువంటి అభం శుభం తెలియనటువంటి అమాయకురాలివి. చెప్పాలంటే అమాయకపు పిచ్చి తల్లివి. అంతకన్నా నీకు మోసం చేయడం అనేది అసలు తెలియదు. నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు రేయింబవళ్ళు కష్టపడి నీ జీవితంలో నువ్వు ఎదుగుతూ వచ్చావు. నీ తిండి నువ్వు తింటావు. అలాగే ఎప్పుడూ కూడా పైకి నవ్వుతూ ఉంటావు. నీ సంసారం నువ్వు చక్కబెట్టుకుంటావు. నీ కుటుంబంతో బాగుంటావు. నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది, నాకు ఈ 10 రూపాయలు ఇవ్వని చెప్పి ఎవరి దగ్గర కూడా నీ కష్టాన్ని చెప్పుకోలేదు. ఇతరుల సహాయాన్ని నువ్వు ఆశించలేదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొందరిలో ఒకలాంటి ఈర్ష్య మొదలవుతుంది. ఈ వ్యక్తి ఎవరి దగ్గర కూడా చేయి చాపడం లేదు. అసలు ఎందుకు ఈ వ్యక్తి జీవితంలో ఇంత చక్కగా ఆనందంగా ఉన్నారు, ఇంత బాగా ఎదిగిపోతూ ఉన్నారు? మేము కూడా తనతో పాటే జీవితం మొదలుపెట్టాం కదా, మా జీవితం చూస్తే అల్లకల్లోలా ఉంది, మా జీవితం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, మేము ఎంత చేస్తున్నాం, ఎంత సంపాదిస్తున్నాం, కానీ తనంత సంతోషంగా మేము లేమే, తనంత ప్రశాంతంగా మేము లేమే, ఉండలేకపోతున్నామే. ఇక తన కుటుంబంతో ఆమె ఎంత సంతోషంగా ఉంటుంది, తన కుటుంబంతో ఎంత సమయం గడుపుతున్నారు, కానీ మా వల్ల ఎందుకు అవడం లేదే, మేము అలా ఎందుకు ఉండలేకపోతున్నాం, సమాజంలో వారికి వచ్చినంత పేరు మాకెందుకు రావడం లేదు, అసలు వాళ్ళు చేసేదేంటి, మేం చేయందేంటి, ఎందుకు వాళ్ళను నవ్వుల పాలు చేయాలి అని చెప్పి నీకు మనశ్శాంతి లేకుండా చేయాలని చెప్పి నీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేయాలని చెప్పి నిన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు. నీ పనుల్లో ఆటంకాలు ఏర్పడేలా చేస్తున్నారు. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకు అలా చేస్తున్నారని చెప్పి నన్ను అడగాలనిపిస్తుంది కదా. నేను ఎవ్వరినీ కూడా ఏమీ చేయలేదు కదా అనే అనుమానం నీకు పదే పదే వస్తే దీని వెనుక ఒక కారణం ఉందని ఇప్పుడే తెలుసుకో. అసలు ఎవరనేది కూడా నీకు తప్పకుండా చెబుతాను. ఎదురుగా ఉన్నటువంటి ఈ చీటిని తాకి ఒక్కసారి కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా నన్ను తలుచుకో. వారెవరనేది నువ్వు నన్ను చూపించని అడిగావు కదా, ఒక్కసారి కళ్ళు మూసుకో. ఆ చీటీలో వారి ముఖం నీకు కళ్ళకు కనిపించేలా చేస్తాను. నీ మనసులో ఆలోచనలు నీకు ఈ చీటీలో కనపడే విధంగా చేస్తాను. వారి రూపురేఖలు నీకు కనిపించే విధంగా చేస్తాను. వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో, వారు ఎవరో, ఏం చేయబోతున్నారో ప్రతి ఒక్కటి కూడా ఈ చీటిని తెరిచి చూడు. నా మీద భారం వేసి తప్పకుండా విను. అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. వారి చరిత్ర అంతా కూడా నీకు పూర్తిగా కనిపిస్తుంది. నీతోనే ఉన్నారమ్మా, నీ చుట్టూనే తిరుగుతున్నారు, నీ ముందే తిరుగుతున్నారు, ప్రతి పనిలో నీ వెంటే ఉంటున్నారు, ప్రతిదీ నీ గురించి గమనిస్తూ ఉన్నారు. అది మంచి కానీ చెడు కానీ గమనిస్తున్నారు.
కష్టం కానీ నష్టం కానీ ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం నోరు తెరిచి ఏది చెప్పవు. వాళ్ళంతట వాళ్ళే అన్నీ కూడా నీ చుట్టూ తెలుసుకుంటున్నారు. అంత చనువుతో నీతో ఉంటున్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, అలా గమనిస్తూ ఉంటున్నారు నిన్ను. మీ ఇద్దరి మధ్య చనువు కూడా చాలా అంటే చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఆ చనువు వల్ల ఏమవుతుందంటే, వారి మనసులో ఎలాంటి ఆలోచన వచ్చిందంటే, వారు ఎందుకు భయపడుతున్నారంటే, వారు ఎందుకు నిన్ను పతనం చేయాలి, నిన్ను మానసికంగా కృంగతీసేయాలి, ఇలా వేరే ఆలోచనలు నీ మనసులోకి రాకుండా చేయాలి, ఎంతసేపు నిన్ను బాధ పెట్టాలి, నువ్వు బాధతో విలవిల్లాడుతూ నిద్రాహారాలు మానేసి ఒంటరిగా కుమిలిపోవాలి, ఒంటరిగా ఉండాలి అనేలాగా చేస్తున్నారు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే నీ మనసు మళ్లించాలి. నీ మనసు ఎందుకు మళ్లించాలి అంటే వారు ఎన్నో తప్పులు చేస్తున్నారు, అలాగే ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు, తప్పుడు దారిలో వెళ్తున్నారు. వారి జీవితమే ఒక తప్పుడు దారిలో వెళుతూ ఉంది. అయితే నువ్వు ఇవన్నీ కూడా గమనించడం లేదు. నువ్వు చూసే ఉంటావు, నువ్వు ఒక భ్రమలో ఉంటున్నావు. నా గురించి నేను చేస్తున్నటువంటి ప్రతి తప్పు తనకి తెలిసిపోయి ఉంటుందేమో, తనతో నేను ఉంటున్నాను కదా, తనతో తిరుగుతున్నాను కదా, నేను చేస్తున్నవన్నీ గమనించేశారేమో అని ఆ వ్యక్తులు కూడా భయపడిపోతున్నారు. ఇక నా తప్పులను వాళ్ళు ఎక్కడ బయట పెట్టేస్తారో, నా పొరపాట్లు ఎక్కడ బయట పెడతారో, అలా పెడితే నేను నవ్వుల పాలైపోతానేమో, అందరూ కూడా నన్ను చిన్నచూపు చూస్తారేమో, ఈ వ్యక్తి సరైనటువంటి వ్యక్తి కాదని ఎవరూ కూడా నాతో మాట్లాడరేమో, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా జీవితంలో నేను అనుకున్నది సాధించుకుంటూ వెళుతున్నప్పుడు ఎప్పుడు కూడా నేను ప్రశాంతంగా లేను. ఎప్పుడు వాళ్ళు వీళ్ళు నాశనం అవ్వాలని చెప్పి కోరుకున్నటువంటి నేను ఈరోజు ప్రశాంతంగా ఉండగలుగుతానా అని వారి మనసులో కూడా ఒక భయం అనేది స్టార్ట్ చేశాను. నిన్ను బాధ పెట్టాలని, నీకు ప్రశాంతత లేకుండా చేయాలని చూస్తున్నటువంటి వ్యక్తులను నేను ఊరికే వదిలిపెడతానా? నీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని నీకు దక్కకుండా చేస్తున్నారు. నీకు మనశ్శాంతి లేకుండా చేస్తే, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తే, నలుగురిలో నువ్వు నవ్వులు పాలవ్వాలని చెప్పి చూస్తున్నారు. నిన్ను నడి రోడ్డు మీదకు లాగేస్తే, నిన్ను అప్రతిష్ట పాలు చేస్తే, ఆర్థిక ఇబ్బందులు నువ్వు మునిగిపోయేలాగా చేస్తే, ఇలా చేస్తే వారికి అదొక సరదా, అదొక ఆనందం, అదొక పైశాచిక ఆనందం. ఇటువంటివి ఎదుర్కోవడానికి వారు నీ ముందుకు రాలేక నీ వెనుక గోతులు తవ్వుతూ ఉన్నారు. నీ మనసులో చెడు ఆలోచనలు సృష్టిస్తున్నారు. చెడు వైపు నిన్ను నిలబెట్టాలని చూస్తున్నారు. కానీ నా గురించి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు, నీ గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు అని చెప్పి నన్ను అడుగుతున్నావుగా. ఈరోజు ఒక్కసారి నీ గురించి నువ్వు ఆలోచించుకో. నేనే కనుక నిన్ను సరైనటువంటి మార్గంలో పెట్టకపోయుంటే, నేనే కనుక నీకు అడుగడుగునా సహాయం చేయకపోతే ఎప్పుడూ నువ్వు వారి చేతిలో బలైపోయేదానివి. నిన్ను కష్టాల్లో నెట్టివేయాలనేది కాదు నా ఆలోచన, నిన్ను ఆదుకోవాలని, అన్నింటా కూడా నేను నీకు తోడుగా ఉండాలనేది నా ఆలోచన. కాబట్టి ప్రతిసారి కూడా నువ్వు ఎవరి చేతిలో చిక్కకుండా, ఎవరి అవకాశాలకు కూడా నువ్వు లొంగకుండా, ఎవరి దగ్గర కూడా నువ్వు తక్కువ కాకుండా ఉండాలనేదే నా ఈ ఆరాటం. నువ్వెప్పుడూ కూడా నాకు ఆకాశంలో ఉన్నటువంటి చుక్కలాగా మెరుస్తూ ఉండాలి, వెలుగులను పంచుతూ ఉండాలి. అవకాశాలు లాగేసుకోవాలని చూస్తున్నారు, కానీ వారి తరం కానే కాదు. ఎన్ని జన్మలెత్తినా సరే వాళ్ళ వల్ల అస్సలు అవ్వదు. ఏది చేసినా మనిషి వల్ల ఏమవుతుంది చెప్పు? ఏదైనా తలుచుకుంటే నేనే తలుచుకోవాలి. మంచైనా చెడైనా నా ఆశీర్వాదంతోనే అది జరుగుతుంది. అలాంటి వాళ్ళు నీ ముందు ఎన్ని ఆటలాడినా వాళ్ళ ఆటలు సాగిస్తానా చెప్పు? భయపడవద్దు. నేను నీతో ఉన్నానుగా. నేను నీతో ఉంటే ఇక నీకు భయం ఎందుకు? నువ్వు నిజాయితీగా ఉన్నావు, ఎక్కడా కూడా ఎవరినీ మోసం చేయలేదు. నీ మనసు ఎక్కడా కల్మషం లేకుండా ఉంటుంది. కల్మషంలోనే నువ్వు కల్మషం లేనటువంటి గొప్ప మనిషివి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడతావు, నీతో పాటు నలుగురిని నీతో పాటు పైకి తీసుకొస్తావు. అలాంటి నిన్ను దెబ్బ కొట్టిస్తానా? నేను అసలు అలా చేస్తే చూస్తూ ఉంటానా? వారి పప్పులన్నీ ఉడకనిస్తానా? వారి ఆటలు సాగనిస్తానా? ఎన్ని జన్మలెత్తినా కానీ వారు నిన్ను ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండు. నీ ఎదురుగా నేనున్నాను, కొండంత అండగా నుంచోనున్నాను. ఆ విషయం వాళ్లకు తెలియడం లేదు. అనవసరంగా వాళ్ళ సమయాన్ని వృధా చేసేసుకుంటున్నారు, మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నారు, వాళ్ళ డబ్బును వాళ్ళు వృధా చేసుకుంటున్నారు. సమయాన్ని, ఆలోచనలను అన్నిటినీ కూడా నీ మీద ప్రయోగించి అనవసరంగా వారి మనశ్శాంతిని దూరం చేసుకుని అల్లాడిపోతున్నారు. అది వాళ్ళు గమనించడం లేదు. ఎంతసేపటికి నీ మీదే చూపు, నీ మీదే మనసు. ఇంకొకరి తప్పులు, పొరపాట్లు ఇవి ఏదైతే వారు గుర్తిస్తూ ఉంటారో వారి జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండదు. కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు, అన్నీ చూస్తుంది కర్మ. ఒక్కసారి గుర్తు పెట్టుకుంటే చాలు, తిప్పి తిప్పి మరలా ఆ కర్మ ఫలితం వారు అనుభవించాల్సిందే. పైకి లేవలేరు. మరలా అలాంటి దెబ్బ అతి త్వరలోనే రుచి చూపిస్తాను. ఎవరైతే నిన్ను నవ్వుల పాలు చేయాలనుకున్నారో వారే అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి నష్టపరచాలని, మానసికంగా కృంగతీయాలని భగవంతుడు వారి జీవితాన్నే చిన్నాభిన్నం చేయాలని నిర్ణయించాడు. దేనికైనా కానీ భగవంతుడికి ఓపిక, సహనం ఉంటుంది. ఆ ఓపిక, సహనం నశించిపోతే తగినటువంటి శిక్షను తప్పకుండా అమలుపరుస్తాడు. అదే ఈ రోజున నీకు ఎవరైతే కీడు తలపెట్టాలని చెప్పి చూస్తున్నటువంటి వ్యక్తులున్నారో వారి జీవితంలో వారు కోలుకోలేనటువంటి దెబ్బను వారు పొందబోతున్నారు. నువ్వు పనిచేసే చోట నీ ఇరుగు పొరుగు కావచ్చు, ఒక వ్యక్తి లేదా ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఇలా భాగస్వామ్యంగా కావచ్చు, ఏదైనా కానీ నీకు కీడు తలపెట్టాలని చెప్పి చూస్తున్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరనేది నీ అంతరాత్మకే తెలియాలి, నీ మనసుకే తెలియాలి, నీ ఆలోచనకే రావాలి. నీ చుట్టూ ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎవరు నిన్ను తప్పుడు మార్గంలోకి తీసుకువెళ్ళాలని, తప్పుడు ఆలోచనలను నువ్వు చేసేటటువంటి పని నుండి నిన్ను తప్పించాలని చెప్పి చూస్తున్నారు.
నీ ధ్యాసను మళ్ళిస్తున్నారు. ఇలా అన్నీ కూడా నీకు వారి రూపాలు కనిపించేలా చేస్తాను. వారి ఆలోచనలు నీకు వినిపిస్తాను. ఇలా నీకు అర్థమయ్యేలా ప్రతీదీ కూడా నేను చేస్తాను. నా మీద భారం వెయ్యి. అలాగే నేనే నీ కళ్ళకు కట్టినట్లుగా అంతా చూపిస్తాను. నీ ముందుకు వాళ్ళను రప్పిస్తాను. వాళ్ళు ఎన్ని వేషాలు వేస్తున్నారో కూడా నీకు అర్థమయ్యేలా చేస్తాను. ఎందుకంటే నీకు కొన్ని వాళ్ళు చేసే పనులు తెలుసు, కానీ నువ్వు సర్దుకొస్తున్నావు. ఇక అలాంటి వారు ఎవరున్నారనేది గమనించుకో. ఆ రోజు నీకు తప్పకుండా తెలుస్తుంది నువ్వు ఎంత బాధపడ్డావో వారి వల్ల, అలాగే ఎంత నష్టపోయావనేది. ఇక నుండైనా జాగ్రత్త పడు. అర్థమైంది కదా? ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని జాగ్రత్తగా సంతోషంగా ఉండు. వాళ్లకు తెలిసినా నీకు తెలిసినట్లుగా వాళ్లకు చెప్పొద్దు. నీ సంపాదన విషయాలు చెప్పవద్దు. పొరపాటున వాళ్ళతో పంచుకోవద్దు. అలా పంచుకోవడం వల్ల వాళ్ళు నిన్నే దెబ్బ కొడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు అంత మంచిది. నువ్వు అలా చెప్పడం వలన వాళ్ళ పూర్తి నరదృష్టి కూడా నీ మీదే పడుతుంది. నువ్వు ఏ మాత్రం కూడా పైకి ఎదగలేవు. నరదృష్టికి నరుడు అంటే నరదృష్టికి నలరాయి కూడా పగులుతుందని చెప్పి అంటారు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ సొంత విషయాలను చెప్పుకోవద్దు. అందరితో మంచిగా ఉండు. అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. నేను నీకు తోడుగా ఉన్నాను. ఈ ఒక్కటి నమ్ము. నీ భారమంతా నేనే వహిస్తాను. నీ అమ్మను చెబుతున్నాను, ఇంకా భయం ఎందుకు తల్లి, సంతోషంగా ఆనందంగా ఉండని ఈరోజు మనకు అమ్మవారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం. అందరికి నమస్కారం.